ఒక అడవిలో మామిడి చెట్టుపై ఉడత, పిచ్చుక పక్కపక్కనే నివసిస్తూ ఉండేవి. అవి రెండు ఒకరి మంచి చెడ్డలను ఇంకొకరు తెలుసుకుంటూ, ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఎంతో ఆనందంగా జీవిస్తూ ఉండేవారు. ఒకరోజు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటుంటే పక్కనుంచి పక్షి పిల్లల శబ్దాలు వినిపించాయి. అవి ఏంటో తెలుసుకుందామని ఉడతా పిచ్చుక కలిసి వాటి దగ్గరకు వెళ్ళాయి. అక్కడ పక్షి గూడులో పక్షి పిల్లలు చూసి, ఎవరు మీరు, మీకేం కావాలి అని అడుగుతాయి. ఆ పక్షి పిల్లలు ఎంతో దీనంగా, మా తల్లి బయటకు వెళ్లి చాలా సమయం అయింది, ఇంతవరకు రాలేదు, మాకు చాలా భయంగా ఉంది అని అంటాయి. మీరు ఏం భయపడకండి, మీ తల్లి మీకు ఆహారం తేవటానికి వెళ్ళి ఉంటాది, కొంచెం సేపటిలో తిరిగి వచ్చేస్తాది, మీరేం భయపడకండి అని ఆ పక్షి పిల్లలకు ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. మరలా అదే సాయంత్రము ఆ పక్షి పిల్లల శబ్దం వినిపించుకొని మళ్ళీ ఒకసారి వాటిని చూడటానికి వెళ్తాయి. ఇంకా అక్కడ పక్షి తల్లి రాకపోవడంతో ఉడుత పిచ్చుకతో ఇలా అంటుంది, ఒకవేళ ఆ తల్లి ఇంకా రాకపోతే నేను వాటిని పెంచి పెద్ద చేస్తాను అని ఉడత పిచ్చుకతో అంటుంది. నీది మంచి ఆలోచన, కాని ఆ పక్షి పిల్లలకు ఆహారం సేకరించుకోవడం, ఎగరడం తన తల్లి మాత్రమే నేర్పించగలదు, అవి నీకు కుదరదు అని పిచ్చుక అంటుంది. నువ్వు చెప్పింది నిజమే, సరే ముందుగా ఆ తల్లి పక్షికి ఏమైందో వెతుకుదాం పద. అలా ఆ ఉడత పిచ్చుక ఆ తల్లి పక్షిని వెతుకుతూ సాగాయి. అలా కొంత దూరం వెళ్ళాక ఆ తల్లి పక్షికి బాణం తగిలి నేల మీద పడి ప్రాణాపాయ స్థితిలో కనిపించింది. వెంటనే ఉడత పిచ్చుక దాని దగ్గరకు వెళ్లి దానికి గుచ్చుకున్న బాణాన్ని తీసి ఆ తల్లి పక్షిని రక్షించాయి. కొద్దిసేపటికి కోలుకున్న తల్లి పక్షి, ఉడత, పిచ్చుక కలిసి ఆ పక్షి పిల్లల దగ్గరికి వెళ్ళాయి. ఆ పక్షి పిల్లల్ని చూసుకున్న తల్లి పక్షి ఎంతో సంతోషంతో ఉడతకు, పిచ్చుకకు కృతజ్ఞతలు తెలిపింది. ఈ కథలోని నీతి, మనము ఎప్పుడూ ఇరుగుపొరుగు వాళ్లతో కలిసి మెలిసి ఉండాలి. వాళ్లకి సాయం అవసరమైనప్పుడు మనము తక్షణమే స్పందించాలి.